VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైనా ఎన్నికల ముందు ఇచ్చిన హామీల పట్ల తీవ్ర జాప్యం, నిర్లక్ష్యం వహిస్తున్నందున ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని బిజెపి రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆదేశాల మేరకు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మాధురి ఆనంద్ అధ్యక్షతన సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా తరపున పెద్ద సంఖ్యలో మహిళలు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుండి పెద్ద ఎత్తున మహిళా మోర్చా నాయకురాలు, కార్యకర్తలు ఇందిరా పార్క్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు మహాలక్ష్మి పథకం క్రింద ఇస్తానన్న ఇరవై ఐదు వందలు వెంటనే ఇవ్వాలి అని, నవ వధువుకు ఇస్తానన్న తులం బంగారం డిసెంబర్ నుండి అమలు చేయాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన కాలేజీ అమ్మాయిలకు స్కూటీలు వెంటనే ఇవ్వాలి అని, వారికి ఐదు లక్షల విద్యార్థి హామీ కార్డు వెంటనే ఇవ్వాలి అని, అలాగే మహిళలకు పెన్షన్ నాలుగు వేలు బకాయిలతో సహా చెల్లించాలని విచ్చేసిన నాయకులందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం హెచ్చరిక తీసుకొని హామీలన్నీ వెంటనే అమలు చేయాలని, లేనిచో ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలదీసే విధంగా భారతీయ జనతా మహిళా మోర్చా మున్ముందు పెద్ద ఎత్తున భవిష్యత్తు కార్యక్రమాలను చేపట్టబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి మీనాగౌడ్, మేఘనారెడ్డి, డివిజన్ మండల అధ్యక్షురాలు తేజశ్రీ, సృజన, బసమ్మ, గీత, రజని, మహిళా మోర్చా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
గ్యారంటీలను కూడా మరి ఈరోజు నెరవేర్చకపోవడం, మరి మహిళలను మభ్యపెట్టి మాయ చేసి మరి ఓట్లు వేసుకొని గద్దెనెక్కి కూర్చున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను నెరవేర్చాలి, మహిళలకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో మరి భారతీయ జనతా పార్టీ మరి ఈ యొక్క ధర్నాకి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా సంగారెడ్డి జిల్లా తరఫు నుంచి మరి మహిళా మోర్చా అధ్యక్షురాలు మాధురి గారు ఈరోజు ఇక్కడి నుంచి భారీ ఎత్తున మహిళలను తీసుకొని మరి ఇందిరా పార్క్ దగ్గరికి వెళ్లి అందులో పాలు పంచుకొని మన తెలంగాణ రాష్ట్రంలో మరి రేపు రాబోయే రోజులలో న్యాయం ధర్మం నిలబడాలి, తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలి, ఇచ్చిన గ్యారంటీలు ఏవి కూడా నెరవేర్చకపోవడం, రైతులు కానివ్వండి, యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, మరి ఈ రోజు వారికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి వెళ్లడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లాలో ఇంకా కొంతమంది ఎక్కడి నుంచి ఎక్కడి వాళ్ళు అక్కడికి రావడానికి మరి బయలుదేరుతున్నారు. భారీ ఎత్తున బయలుదేరి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.